ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. శ్రోతలు సింగిడి సినిమా పాటల కార్యక్రమంలో సినిమా పాటల్ని వింటున్నారు. ఈరోజు ప్రజాకవి, ప్రకృతి కవిగా సుప్రసిద్ధులైనటువంటి డాక్టర్ అందెశ్రీ గారి పుట్టినరోజు. వరంగల్ జిల్లా జనగాం వద్ద గల రేబర్తి అనే ఊర్లో జన్మించిండ్రు తను. Telangana రాష్ట్ర గీతం జయ జయ హే Telangana ను రాసిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా అందెశ్రీ గారి పాటలు ప్రసిద్ధం. తన గురించి మనతో ఇంకా వివరంగా చెప్పేటందుకు Telangana ప్రజా సంస్కృతి కేంద్ర రాష్ట్ర అధ్యక్షులు, మోదుగపూలు పత్రికా ఎడిటరు భూపతి వెంకటేశ్వర్లు గారు మనతో పాటు ఫోన్ లైన్లో ఉన్నారు. తనతో మాట్లాడదాము. హలో సార్, నమస్తే, శుభోదయం.
శుభోదయం.
చెప్పండి సార్.
జయ జయ హే Telangana అనే గీతాన్ని రచించిన ఒక నిరక్షరాస్యుడు అందెశ్రీ అసువుగా నిరు ఆలపించిన జయ జయ హే Telangana జననీ జయ కేతనమంటూ సాగిన ఉద్యమ పాట నేడు రాష్ట్ర గీతంగా Telangana రాష్ట్ర కేబినెట్ ప్రకటించడం మనందరికీ హర్షణీయం. అంతేకాదు, ఆయన జన్మదిన శుభ సందర్భంగా మనందరి తరపున శుభాకాంక్షలు. దశాబ్దాల Telangana రాష్ట్రం ఆంధ్ర నాయకుల చేతుల్లో నుంచి బంధ విముక్తి చేసే ప్రయత్నంలో Telangana ఉద్యమ సమయంలో రాష్ట్ర గీతంగా ప్రజలందరి మదిలో నిలిచిపోయిన గీతాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కేబినెట్ రాష్ట్ర గీతం హోదానివ్వడం సముచితం. ఇది Telangana గీతంగా ఇప్పటికే పిల్లలు పాడుకుంటున్నారు. రాష్ట్ర గీతాన్ని ఒక పదేళ్ల పాటు చీకటిలో ఉంచారు. ఇది ఏమాత్రం సరికాదని జయ జయహే Telangana ఇలా పిల్లలు ప్రతి ఒక్కరూ పాడుకుంటున్న రాష్ట్ర గీతంగా ప్రకటించడం, తర్వాత ఆయన జన్మదిన శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఆ పాటను గౌరవించుకోవడము అంటే అందెశ్రీని గౌరవించుకోవడమేనని. ఆయన కనీసం ఎక్కడ కూడా చదువు లేదు, నిరక్షరాస్యుడు, ఒక తాపి మేస్త్రి, ఒక జీతగాడు.
అవును సార్.
ఆయన బాల్యమంతా ఒడిదుడుకులే, కష్టాలమయం, ఎప్పుడు కూడా ఆ అనేక కూలి పనులు చేసిన వాడు. అట్లాంటి నిరక్షరాస్యుడు ఇవాళ Telangana రాష్ట్రానికి ఒక గీతంగా ఇవ్వడము అనేది ఒక గొప్ప విషయము. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ఒక నిరక్షరాస్యుడు రాసిన గీతాన్ని ఇలా రాష్ట్ర గీతంగా ప్రకటించడం అనేది ఒక గొప్పగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ బడి పిల్లలందరూ ఆ గీతాన్ని పాడుకుంటా ఉన్నారు, ఇవాళ ప్రజలందరూ ఆ గీతాన్ని పాడుకుంటా ఉన్నారు.
అవును సార్. అవును.
కాబట్టి ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన పాటలే ప్రజల ముందుండి నడిపినవి, పాటలే ఆయన ఈ పెట్టని కోటలై నిలిచినవి, పాటలే కోటి కంఠాలై మోగినవి, పాటలే కదా ఇవాళ రాష్ట్ర పట్టాభిషేకాలైనవి అంటాడు.
అవును. చాలా మంచి విషయాలు అందెశ్రీ గారి పుట్టినరోజు సందర్భంగా మనము మళ్ళీ యాద్ చేసుకున్నాము సార్. మీరు చెప్పిన ముచ్చట్లు చాలా మంచిగా వివరంగా చెప్పారు అందెశ్రీ గారి గురించి. ధన్యవాదాలండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.